ఈ రకంగా ఏది కూడా ఏ ఒక్క విషయంలో కూడా ఇవాళ మాట నిలుపుకున్నటువంటి పరిస్థితి లేదు మొన్న ఎక్కడో తమిళనాడు పోయింది ముఖ్యమంత్రి మీరు చూసింటారు టీవీలో ఏమన్నా అడిగిపోయి ఏ తమిళనాడులో ఇంత మంచి గవర్నమెంటు పిల్లలకు పొదుగాల టిఫిన్ పెడుతుండ్రు అన్నాడు దీనికి బుద్ధి కదా విద్యాశాఖ మంత్రి కేసీఆర్ ఎప్పుడో పెట్టిండు కదా సీఎం బ్రేక్ఫాస్ట్ పథకం అని వచ్చి బంద్ పెట్టింది నువ్వు ఇంకా సిగ్గు లేకుండా తమిళనాడులో పోయి అబ్బాయి బ్రేక్ఫాస్ట్ పెట్టిండ్రు మిమ్మల్ని చూసి నేర్చుకుంటాము అంటాడు నువ్వు నేర్చుకునేది కాదు ఆయన నీకంటే ముందే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు పొద్దున పూట ఇడ్లీ పెట్టిండు దోశ పెట్టిండు వడ పెట్టిండు ఉప్మా పెట్టిండు టిఫిన్ పెట్టిండు కేసీఆర్ కడుపు నిండా నువ్వు వచ్చినాక బంద్ చేసినావు ఎలా దద్ద నువ్వు విద్యాశాఖ మంత్రి నుండి పిల్లలకు బ్రేక్ఫాస్ట్ బంద్ చేసినావు హాస్టల్లో పోతే కాస్మోటిక్ ఛార్జ్ వస్తలేదు గ్రీన్ ఛానల్ అని నరకుడేదప్ప రెసిడెన్షియల్ స్కూళ్లకు హాస్టల్లకు గ్రీన్ ఛానల్లో రూపాయి వచ్చింది లేదు హాస్టళ్లకు కిరాయిలు కట్టక తాళాలు పడుతున్న పరిస్థితి వచ్చింది పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు ఎంత చిల్లర ముఖ్యమంత్రి తమిళనాడు వేయి వాళ్ళని చూసి నేర్చుకుంటా బ్రేక్ఫాస్ట్ పథకం బాగుంది అంటాడు ఇంతకు ముందే ఉన్నది కదా తెలంగాణలో కేసీఆర్ ఎప్పుడో పెట్టిండు కదా వచ్చి బంద్ పెట్టినావు కదా ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడతాడు అన్ని అబద్ధాలు ఈ రకంగా చూస్తే ఏ విషయంలో కూడా పట్టించుకోలేదు